విజన్ ఉన్న చంద్రబాబు నాయకత్వం కారణంగానే ఏపీ అభివృద్ధిలో అన్స్టాపబుల్ గా దూసుకెళ్తోందన్నారు మంత్రి నారా లోకేష్. విశాఖ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా రాష్ట్ర యువతకు ఏడు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు వస్తాయని గుడ్ న్యూస్ చెప్పారు. ఈ సమ్మిట్ తర్వాత దేశీయ పెట్టుబడులతో పాటు ఎఫ్డీఐలో కూడా నెంబర్ వన్ గా ఏపీ నిలుస్తుంది అన్నారు.
స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తో ఏపీకి పెట్టుబడుల వెల్లువ కొనసాగుతోంది. గత పదహారు నెలల్లో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు పలు సంస్థలు ముందుకొచ్చాయి. రాష్ట్రానికి మరిన్ని పెట్టుబడులను ఆకర్షించేందుకు ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో సీఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ నిర్వహిస్తున్నామని మంత్రి లోకేష్ ప్రకటించారు. పార్ట్నర్షిప్ సమ్మిట్లో నాలుగు వందల పది ఎంఓయూలు చేసుకుంటామన్నారు. తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల ద్వారా ఏడు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు వస్తాయని మంత్రి నారా లోకేష్ తెలిపారు. కూటమి ప్రభుత్వ హయాంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చామని, అందుకోసం పోటీపడి పనిచేస్తున్నామని లోకేష్ చెప్పారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్ల ఏపీకి పెట్టుబడుల వెల్లువ సాధ్యమవుతోందన్నారు. అనకాపల్లిలో ఆర్సెల్లార్ మిత్తల్ ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లు, విశాఖలో గూగుల్ పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టబోతున్నట్లు లోకేష్ చెప్పారు.
ఏ రాష్ట్రానికి వెళ్ళినా, నేను ఏ దేశానికి వెళ్ళినా ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలని నన్ను అడిగినప్పుడు త్రీ రీజన్స్ అంట. మొదటిది లీడర్షిప్, అనుభవం, సమర్థవంతమైన నాయకత్వం ఉన్న ఏకైక రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. నవంబర్ పద్నాలుగు పదిహేనున మేము సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తాం జరిగింది. ఇప్పటికీ మాకున్న ఇన్ఫర్మేషన్ వరకు నాలుగు వందల పది ఎంఓయూస్ మేము సైన్ చేయబోతున్నాం.
నెల్లూరులో బీపీసీఎల్ లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతోందని, విశాఖలో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టులో ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతోందన్నారు లోకేష్. సీఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ తర్వాత దేశీయ పెట్టుబడులతో పాటు ఎఫ్డీఐలోనూ నెంబర్ వన్గా ఏపీ నిలుస్తుందన్నారు. ఇన్వెస్టర్లు, ప్రభుత్వం, ప్రజలు కలిస్తేనే ఏపీని అగ్రస్థానంలో నిలబెట్టగలమన్నారు.
గూగుల్ అనౌన్స్ అయిన తర్వాత వైకాపోలు కొన్ని పోస్టులు పెట్టారు, గూగుల్ వస్తే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో చెట్లు పెరగవని. ఎంత అన్యాయం చూడండి. మళ్ళీ తర్వాత వాళ్ళ నాయకుడు అంటాడు, ఆయన పట్టుకొచ్చాడు అంటాడు.
పెట్టుబడులకు వైసీపీ నేతలు సిఫార్సు చేసినా రాష్ట్రాభివృద్ధి కోసం ముందుకొస్తే కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. ఎన్నికలొచ్చినప్పుడే రాజకీయాలు, ఆ తర్వాత రాష్ట్రాభివృద్ధే మన ధ్యేయం కావాలని లోకేష్ అన్నారు.